ఈరోజు గార్డెన్లో కూర్చున్నప్పుడు ఒక ఊసరవెల్లి వచ్చి అన్నది, మీ మనుషులు నాకన్నా ఎక్కువగా రంగులు మారుస్తున్నారు కానీ దీర్ఘాలు తీస్తూ. భయపడకు, నీకు మనుషుల కన్నా గట్టి పోటీ సురకావు అనే పక్షి ఇస్తుందని చెప్పాను. అది కేవలం తన కదలికలతో తన రంగు మార్చుకుంటుంది. ముఖ్యంగా తన ప్రాణాపాయ స్థితిలో ఈ రంగు మారడం అనేది తదేకంగా జరుగుతూనే ఉంటుంది. ప్రాణాపాయ స్థితి అంటే గుర్తొచ్చింది, మనుషుల కన్నా ఎక్కువ అడవుల్లో ఉన్న జంతువులు ఈ పరిస్థితిని ఎదుర్కొంటూ ఉంటాయి. అడవికి రాజు అయిన సింహం వేటాడేటప్పుడు ఏ జంతువైనా పరిగెత్తడానికి, దాక్కోవడానికి లేదా రక్షణ కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. కానీ తెల్ల జింకలు ఏకంగా చీతాపైకి గాలి వదులుతాయి, ఫార్టింగ్ చేస్తాయి. హేరీ ఐజ్ అని ఎప్పుడన్నా విన్నారా? వెంట్రుకల్లాంటి మంచు. ఇది పూర్తిగా పాడైపోయిన చెక్క మీద కనిపిస్తుంది. ఏ షాంపూ ట్రీట్మెంట్ లేకుండా సిల్కీ హెయిర్ లాంటి ఐస్ని చూడవచ్చు. ఒక ఫంగస్ వల్ల దానికి అలాంటి రూపం వస్తుందని సైంటిస్టులు చెప్పారు. ఇది హిమాలయస్లో కనపడుతుంది, ఉత్తరాఖండ్ పరిసరాలలో, మన ఆంధ్రప్రదేశ్లోని లంబసింగిలో కూడా ఈ హెయిరీ ఐస్ని కనిపెట్టినట్టు సైంటిస్టులు చెప్పారు. కొన్ని దశాబ్దాల ముందు మనుషులు ఎక్కడికైనా ప్రయాణించాల్సి వస్తే సూర్యుని కానీ చుక్కలని కానీ దిక్కులకు దిశగా మార్చుకునేవారు. కానీ ఈరోజు టెక్నాలజీ పెరగడం వల్ల మనకి గూగుల్ మ్యాప్ ఉంది కాబట్టి ఆ అలవాటుని అందరం మర్చిపోయాం. కానీ ఇంకా అలాంటి అలవాట్లు మన జంతువుల్లో, పువ్వులలో కనిపిస్తూనే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ డంగ్ బీటిల్ అంటే పేడ పురుగు. మరి ఆ పేడ పురుగు చంద్రుడు లేని సమయంలో పాలపుంతలోని నక్షత్రాలను అంటే మిల్కీ వేలోని స్టార్స్ను తన దిక్కులకు దిశగా మార్చుకొని తను చేరాలనుకున్న చోటుకి చేరుకుంటుంది.